క్యాండిడేట్ ఇక్కడ ఉండండి, మిగతా వాళ్ళు కోర్టు యొక్క ఉత్తర్వుల వలన కొద్ది రోజులు అనేటువంటిది ఆపడం జరిగింది. అట్టి ఎలక్షన్స్ ఈరోజు నిర్వహించుకొని గెలిచినటువంటి వాళ్ళందరికీ కూడా సర్టిఫికెట్లు అనేటువంటి ప్రదానం చేయడం అనేటువంటి జరుగుతుంది. ముందుగా అధ్యక్షుడిగా గెలిచినటువంటి దూడం శంకర్ గారు.
Thank you.
భయము కానీ పక్షపాతము కానీ రాగద్వేషాలు లేకుండా
భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు లేకుండా సంఘ అభివృద్ధికి,
సంఘ అభివృద్ధికి, పద్మశాలి సమాజ అభివృద్ధి కొరకు
పద్మశాలి సమాజ అభివృద్ధి కొరకు
ఎల్లవేళ కృషి చేస్తానని శివభక్త మార్కండేయ స్వామి
ఎల్లవేళలా కృషి చేస్తానని శివభక్త మార్కండేయ స్వామి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై మార్కండేయ, జై
నిబంధనలకు కట్టుబడి పనిచేస్తూ నిజమైన విశ్వాసము, విధేయతలను చూపుతానని, నా కర్తవ్యాన్ని శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతము కానీ రాగద్వేషాలు కానీ లేకుండా సంఘం యొక్క అభివృద్ధికి, పద్మశాలి సమాజం అభివృద్ధి కొరకు ఎల్లవేళ కృషి చేస్తానని శ్రీ శివభక్త మార్కండేయ స్వామి దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సంఘ ఉపాధ్యక్షుడిగా
పట్టణ పద్మశాలి సంఘం
పట్టణ పద్మశాలి సంఘం సిరిసిల్ల ఉపాధ్యక్షునిగా సంఘం యొక్క నియమ నిబంధనలు కట్టుబడి పనిచేస్తూ నిజమైన విశ్వాసము, విజేతలు చూపుతానని, నా కర్తవ్యాన్ని శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయము కానీ పక్షపాతం కానీ
సిరిసిల్ల ఉపాధ్యక్షునిగా సంఘం యొక్క నియమ నిబంధనలు కట్టుబడి పనిచేస్తూ నిజమైన విశ్వాసము, విధేయతలను చూపుతానని, నా కర్తవ్యాన్ని శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయము కానీ పక్షపాతము కానీ రాగద్వేషాలు లేకుండా సంఘ అభివృద్ధికి, పద్మశాలి సమాజ అభివృద్ధి కొరకు
రాగద్వేషాలు లేకుండా సంఘ అభివృద్ధికి, పద్మశాలి సమాజ అభివృద్ధికి
ఎల్లవేళలా కృషి చేస్తానని
ఎల్లవే సాక్షి సాక్షిగా
స్వామి సాక్షిగా.
ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను. జై మార్కండేయ, జై.
పద్మశాలి సంఘం
పట్టణ పద్మశాలి సంఘం సిరిసిల్ల ఉపాధ్యక్షుడిగా సంఘం యొక్క నియమ నిబంధనలకు కట్టుబడి పనిచేస్తానని, నిజమైన విశ్వాసము విజేతను చూపుతానని, నా కర్తవ్యాన్ని శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతము కానీ రాగద్వేషాలు కానీ లేకుండా సంఘ అభివృద్ధికి,
సిరిసిల్ల ఉపాధ్యక్షునిగా సంఘం యొక్క నియమ నిబంధనలకు కట్టుబడి పనిచేస్తూ నిజమైన విశ్వాసము విధేయతను చూపుతానని నా కర్తవ్యాన్ని శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయము కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా సంఘ అభివృద్ధికి పద్మశాలి సమాజ అభివృద్ధి కొరకు
పద్మశాల సంఘ అభివృద్ధి కొరకు ఎల్లవేళ కృషి చేస్తానని
ఎల్లవేళలా కృషి చేస్తానని శ్రీ శివభక్త
శ్రీ శివభక్త మార్కండేయ స్వామి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఎల్లి శ్రీనివాసన్ నేను పట్టణ పద్మశాలి సంఘం సిరిసిల్ల కోశాధికారిగా సంఘం యొక్క నియమ నిబంధనలకు కట్టుబడి పనిచేస్తూ నిజమైన విశ్వాసము విధేయతలు చూపుతానని, నా కర్తవ్యాన్ని శ్రద్ధతో అంతర్కరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా సంఘ అభివృద్ధికి పద్మశాలి సమాజ అభివృద్ధి కొరకు ఎల్లవేళలా కృషి చేస్తానని శ్రీ శివభక్త మార్కండేయ స్వామి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నియమ నిబంధనలకు కట్టుబడి పనిచేస్తూ నిజమైన విశ్వాసం విధేయతను చూపుతానని, నా కర్తవ్యాన్ని శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు లేకుండా సంఘ అభివృద్ధికి, పద్మశాలి సమాజ అభివృద్ధికి కొరకు ఎల్లవేళలా కృషి చేస్తానని శ్రీ శివభక్త మార్కండేయ స్వామి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై మార్కండేయ, జై పద్మశాలి.